హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను తగ్గిస్తూ ప్రభుత్వం కీలక ఉత్తర్వులు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులను తగ్గిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు. ఇక గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను తగ్గిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినట్లు ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల ఫెడరేషన్ అధ్యక్షుడు వెంకటరామిరెడ్డి తెలిపారు. ఇక 1.34 వేల మంది సచివాలయాల్లో పనిచేస్తున్నారన్నారు. ఏకపక్ష ధోరణితో ప్రభుత్వం వ్యవహరిస్తుందన్నారు. గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో సేవలు చేయటానికి సచివాలయాల వ్యవస్థ ఏర్పడిందని చెప్పారు. సచివాలయాల వ్యవస్థ వల్ల కరోనా కంట్రోల్ అయిందని సాక్షాత్తు ప్రధాని చెప్పినట్లు గుర్తు చేశారు. ఇక జాబు చార్టు లేకుండా సచివాలయాల ఉద్యోగులు పనిచేస్తున్నారని తెలిపారు. ఇక కనీసం కూడా లీవ్ కూడా పెట్టడానికి నలుగురు అధికారుల చుట్టూ తిరగాల్సి వస్తుందని వెంకటరామిరెడ్డి అన్నారు. ప్రభుత్వం సమస్య పరిష్కరించటం లేదని, కూటమి ప్రభుత్వం వచ్చాక వారి సమస్యలు ఎక్కువయ్యాయని తెలిపారు. ఇప్పటికే వాలంటరీ వ్యవస్థ లేదని, బాధ్యత మొత్తం సచివాలయాల ఉద్యోగులపై పడిందన్నారు. ప్రభుత్వం రేషనలైజేషన్ చేసే ముందు ఒక్కసారి ఆలోచించుకోవాలని సూచించారు.